ఈ బేకరీకి అందరు రారి, మంచిగుంది.
నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లు? ఇక్కడ మన బోయినపల్లి గ్రామంలో బెంగళూరు బేకరీ అయితే కిరాకు ఉన్నది. ఇక్కడ చూసినారా, బస్ స్టాండ్ దగ్గరనే ఉంటుంది. ఎటు చూసినా కానీ ఇగో సెంటర్, ఇక్కడ సెంటర్ పాయింట్ మీద ఇక్కడ బేకరీ ఉంటుంది కాబట్టి మా పిల్లలతో అయితే ఇక్కడ బేకరీకి అయితే వచ్చిన. వాళ్ళకి ఐస్ క్రీమ్లు, కేకులు ఇట్లా కావాలంటే పిల్లలందరూ మొత్తం గ్యాంగ్ వేసుకుని వచ్చిన ఇక్కడికి. ఇక చూద్దాం, ఇక చూసిన స్వీట్లు ఎంత మంచిగా ఉన్నాయో. స్వీట్లు కానీ, దిల్ పసందులు, కేకులు, కూల్ కేకులు, ఐస్ క్రీమ్లు, రకరకాల ఐటమ్స్ మాత్రం కిరాకున్న టేస్ట్ మాత్రం ఇంకా అదిరింది పో.
అన్న జరుగు.
ఆ, అక్కడ పెప్సీ, కూల్ డ్రింక్స్ కూడా అన్ని రకాలు ఉన్నాయి. గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉన్నాయి అక్కడ. అతి తక్కువ ధరలో, మస్తు తక్కువ రేట్లు ఉన్నాయి.
ఎంత?
ఆ, మా పిల్లలు అయితే మంచిగా కేకులు ఒకటి ఒకటి ఇచ్చి అయితే వాళ్ళకైతే మంచి చిన్న పార్టీ ఇస్తున్నా. ఇక చిన్న పాప చూసినా నాకేది నాకేది అంటుంది. ఆ చిన్న పాపకు కారబుక్త అట, కారసుద్ద ఇక్కడ బూందీ కారసుద్ద అవైలబుల్ ఉంటుంది. తక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి మంచిగా తిని ఎంజాయ్ చేస్తారని చెప్పి అనుకుంటున్నా.
ఎట్లు టేస్ట్ ఎట్లుందిరా? ఎట్లున్నది?
ఇక పిల్లల మాటలు కూడా ఎంత మస్తు ఉందో.
ఈ బేకరీకి అందరు రారి, మంచిగుంది.